ఐక్యత, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అన్నగారు సుధాకర్ అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. కోట్ల వాసుదేవ్ తమ్ముడు, బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి. అందరి చేతులు లేపట్టరి.
జై బీసీ, సాధిద్దాం చట్టసభల్లో 42% రిజర్వేషన్లు
జై బీసీ. సాధిద్దాం, సాధిద్దాం.
జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వాసుదేవ్ ఒక నిమిషం మాట్లాడమ్మా. ఏడి వాసుదేవ్? ఈ వాసుదేవ్ మాట్లాడు.
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇందిరా పార్కు దగ్గర బీసీల మహాధర్నా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మహాధర్నాకి వివిధ బీసీ సంఘ నాయకులు, పెద్దలు ఆర్ కృష్ణ గారికి, మరి వివిధ కుల సంఘ నాయకులకు, మహిళలకు,
బొమ్మ రఘురామ్ నేత గారికి స్వాగతం.
ఇక్కడికి వచ్చిన బీసీ పెద్దలందరికీ ఉద్యమాభినందనలు తెలుపుకుంటూ, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు 42% స్థానిక సంస్థల్లో
మధుసూదనాచార్యన్న గారు, తెలంగాణ మొదటి అసెంబ్లీ స్పీకర్ మధుసూదనాచార్యన్న గారికి స్వాగతం, సుస్వాగతం అన్నగారు. Please welcome. మీరు దిగండి. కొంచెం కొంచెం ఆగు. అన్న మధున ఇటు రండి సార్, కొంచెం బుజ్జి ఇటు జరుపుకోరు, అటు జరుపు, కొంచెం అటు జరుపు, కొంచెం ప్లీజ్ జరుగు. ఓకే అన్న రండి అన్న. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై జై బీసీ, వర్ధిల్లాలి. అన్న వాసుదేవ్ కంటిన్యూ చేయను అన్న.
మరి ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని, అదేవిధంగా బీసీలకు ప్రతి ఏటా 20,000 కోట్ల బడ్జెట్ కూడా కేటాయిస్తామని మరి వాళ్ళు ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కులగణన చేసి మరి ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు అసెంబ్లీలో పాస్ చేసి ఈరోజు గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బిల్లు పాస్ చేసి మరి ఈరోజు మా చేతిలో ఏం లేదు, కేంద్రంలో బీజేపీ చేయాలని చేతులు దులుపుకుంటుంది. మరి ఇది ఎంతవరకు న్యాయమని కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు బీజేపీ పార్టీ బీసీలకు వ్యతిరేకం. ఆ రోజు మండల్ కమిషన్ చూసుకోవచ్చు. ఆ రోజు మండల్ కమిషన్కి వ్యతిరేకంగా ఇదే ఎల్కే అద్వానీ ఆధ్వర్యంలో అనేక ర్యాలీలు తీశారు. మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయకుండా చేశారు. మరి అలాంటి బీజేపీ పార్టీ ఈరోజు మా బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తుందా అని నేను ఈ వేదిక నుంచి అడుగుతున్నాను. మరి అనేక పార్టీలు వస్తున్నాయి, పోతున్నాయి, బీసీలను మాత్రం అనేక రకాలుగా మోసం చేస్తూనే వస్తున్నాయి. మరి తెలంగాణ ఉద్యమం నీళ్లు నిధులు మాకు అన్యాయం చేస్తున్నారని ఆందోళన తరిమి కొట్టినాం. మరి ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డాక కూడా ఈరోజు ఇంకా బీసీలు మోసపోతూనే ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 42% రిజర్వేషన్లు ఇయ్యదు. మనకు అల్టిమేట్గా కావాల్సింది మన ఓట్లు మనం వేసుకోవాలి, మన ముఖ్యమంత్రి సీట్లో మనం ఉండాలి, మన మంత్రులు మన ఎమ్మెల్యేలు ఉంటే మాత్రం అప్పుడు మాత్రమే మనం 42% రిజర్వేషన్లు తెచ్చుకోగలుగుతాం. దీనికోసం రేపు వచ్చే ఎలక్షన్లో బీసీలు అంతా చైతన్యమై మన ఓట్లు మనం వేసుకున్నప్పుడే ఈ రిజర్వేషన్లు సాధించుకుంటామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ, జై పూలే.
Okay, thank you Vasu. Okay.